Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. ఈరోజు వీడియోలో చాలా జ్యూసీ జ్యూసీగా ఇంకా చాలా tasty గా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునేలా పచ్చి కొబ్బరితోటి కొబ్బరి లౌజ్ ఎలా చేయాలో చూద్దాము. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా 1 వీక్ దాకా ఉన్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. సో లేట్ చేయకుండా ఈ కొబ్బరి లౌజు ఎలా prepare చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా పచ్చి కొబ్బరిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకున్నామంటే ఇలా పొడిలాగా అవుతుంది. ఇప్పుడు ఈ కొబ్బరి పౌడర్ ఎంత ఉందో మనం కొలుచుకుందాము. ఇంట్లో ఉన్న ఏ కప్పుతో అయినా సరే ఈ కొబ్బరి పొడిని కొలుచుకోవాలి. ఈ కొబ్బరి పొడిని కొంచెం అడుగు మందంగా ఉన్న ప్యాన్లోకి అయితే తీసుకోండి. నాకైతే ఇక్కడ 2 కప్పుల దాకా కొబ్బరి పౌడర్ అయితే వచ్చింది. మనం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, నాకైతే 2 కప్పుల దాకా అయితే కొబ్బరి పౌడర్ వచ్చింది. దానికి 1 కప్పు దాకా బెల్లం పొడి అయితే వేసుకుంటున్నాను. అంటే కొబ్బరిలో సగ భాగం దాకా మనం బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ బెల్లం మొత్తం కరిగేదాకా ఉంచుకోవాలి. చూసారా, ఇప్పుడు బెల్లం మొత్తం బాగా కరిగిపోయింది కొబ్బరిలో. ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యి యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా అయితే నేను ఇక్కడ ఎలాచి పౌడర్ అయితే యాడ్ చేశాను. అది వీడియో అయితే స్కిప్ అయింది. ఇప్పుడు ఆ నెయ్యి మొత్తం ఆ కొబ్బరిలో బాగా కలిసిపోయి చూసారా, మనకు ఒక ముద్దలాగా ఫామ్ అయింది కొబ్బరి మొత్తం. ఫస్ట్ బెల్లం కరిగేదాకా మాత్రమే మూత పెట్టుకొని ఉండాలి. వన్స్ బెల్లం కరిగిన తర్వాత మూత తీసేసి చేసుకోవాలి ఇది. ఇప్పుడు మనం చేతితో టచ్ చేసి చూసామంటే మనకి అది రౌండ్గా చేయడానికి వీలుగా ఉంది అనుకుంటే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేతితో తాగలిగినంత వేడిగా ఉన్నప్పుడు తీసుకొని వాటిని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదు, 10 to 15 మినిట్స్లోనే అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇలా ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా ఇవి నార్మల్గా రూమ్ టెంపరేచర్లో 1 వీక్ దాకా కూడా స్టోర్ చేసుకోవచ్చు. లేదు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 10 డేస్ దాకా కూడా ఇవి నిల్వ ఉంటాయి. మనం బెల్లంతో చేసాం కాబట్టి హెల్త్ కూడా మంచిది. ఇంకా మనం గీ కూడా ఎక్కువ యూస్ చేయము, మన కొబ్బరిలో ఉండే ఆయిల్ కంటెంట్ దీనికి సరిపోతుంది. చూసారు ఎంత జ్యూసీగా అయితే ఉందో. సో లేట్ చేయకుండా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.